మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున అప్పుల బాధలు తీరి సుఖములు కలుగుటకు, అలాగే వ్యాపారం ఎవరికైనా స్తంభించినను, వ్యాపారం సరిగ్గా నడవకపోయినను వారి కొరకు, ఇంట్లో రుణ రోగ శత్రు పీడలు కలిగినటువంటి వారికి, అలాగే నరదృష్టి నరపీడలు మొదలైనటువంటి కలిగిన వారికి అవన్నీ తొలగడం కోసం ఒక చిన్న గణపతి తంత్రాన్ని చెప్తాను. ఇది పెద్ద తంత్రం కాదు, ఎవరైనా కూడా చాలా సులువుగా ఆచరించుకోవచ్చు. ఈ గణపతి తంత్రానికి ఒక విఘ్నేశ్వరుడు యొక్క మూర్తి, అంటే ఈ మీ దగ్గర వెండిది, రాగిది, ఇత్తడిది, మట్టిది ఏ రకమైనటువంటి గణపతి మూర్తి ఉన్నా ఆ మూర్తిని తీసుకుని ఒక దాంట్లో గంగాజలమును అలాగే పన్నీరు, రోజు వాటర్ను కూడా తీసుకుని స్వామివారికి ఈ రెండు కలిపి అభిషేకించాలి. అభిషేకించిన తర్వాత ఏ విధంగా అభిషేకించాలయ్యా అంటే గణపతి నామంతో కానీ గణపతి మంత్రంతో కానీ, మీకు ఉంటే గణపతి మంత్రంతో అభిషేకించండి, లేదంటే గణపతి నామంతో అభిషేకించండి. గంగణపతయే నమః లేదా గణపతయే నమః అంటూ స్వామివారికి అభిషేకించి ఆ స్వామిని బయటికి తీసి అలంకారము చేసి మీకేదో దిశంగా వచ్చిన విధంగా పూజ చేసి నాలుగు దుర్వయుగ్మములను కానీ నాలుగు బిల్వదళములు కానీ స్వామికి సమర్పించండి. తరువాత ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టి బెల్లం ముక్కను కానీ పటికీ బెల్లమును కానీ లేదా గణపతికి ప్రీతికరమైనటువంటి చెరుకు ముక్కలను కానీ నివేదన పెట్టచ్చు. చెరుకు అన్ని మాసాలలో లభ్యమయ్యేది కాదు కాబట్టి మీరు బెల్లం ముక్కని నివేదన చేస్తే సులువుగా ఉంటుందన్నమాట. నివేదన చేసిన తర్వాత హారతినిచ్చి మీకు ఎలా వీలైతే స్వామికి అలా పూజ చేయాలి. అయిన తర్వాత ఈ అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు ఎక్కడ కావాలంటే అక్కడ జల్లొచ్చు. అలా చల్లితే వ్యాపార స్థానమందు జల్లితే వ్యాపారాభివృద్ధి, ఇంటినందు చల్లితే సుఖశాంతులు, నరదృష్టి, నరపీడ, నరఘోషాది సమస్త దోషములు తొలుగును. ఇలాగా ఈ తంత్రాన్ని ఆచరిస్తూ ఉంటే అప్పుల బాధలు కూడా తిరిగి శుభములు కలుగును. శుభం.